Hello people, welcome to Viha Vlogs. ఈరోజు షార్ట్ విహాకి ఉగ్గు ప్రిపేర్ చేయడానికి యూస్ చేసిన ఇంగ్రీడియంట్స్ చూపించేస్తాను. ఒక టీ గ్లాస్లో బియ్యం తీసుకున్నాను, ఇది అన్పాలిష్డ్ రైస్. అండ్ ఒక హాఫ్ గ్లాస్ శనగపప్పు, హాఫ్ గ్లాస్ పెసరపప్పు, హాఫ్ గ్లాస్ మినప్పప్పు అండ్ హాఫ్ గ్లాస్ పల్లీలు, హాఫ్ గ్లాస్ కందిపప్పు, 6 జీడిపప్పులు, 6 బాదం, ఇవన్నీ తీసుకున్నాను. లాస్ట్ టైం ప్రిపేర్ చేసినప్పుడు ఇవన్నీ తీసుకోలేదు, ఓన్లీ కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు, మినపప్పు అండ్ బియ్యంతోనే చేశాను. ఇప్పుడు ఇవన్నిటితో ట్రై చేస్తున్నాను. ఇవన్నీ వాటర్తో వాష్ చేసుకుని ఒక నీట్ క్లాత్తో రబ్ చేసి సన్లో పెట్టి డ్రై చేశాను. అండ్ డ్రై అయిపోయాక ప్యాన్లో ఫస్ట్ బాదం అండ్ జీడిపప్పులు ఫ్రై చేసుకున్నాను. అన్నీ ఒకేసారి వేస్తే పప్పులు ఫాస్ట్గా ఫ్రై అవుతాయి అండ్ ఇవి మాత్రం అలాగే ఉండిపోతాయి, సో సెపరేట్గా చేసుకున్నాను. కొంచెం ఫ్రై అవ్వగానే పల్లీలు అండ్ 2 మినిట్స్ అయ్యాక రిమైనింగ్ పప్పులు అండ్ బియ్యం వేసి మిక్స్ చేశాను. అండ్ బాగా ఫ్రై చేసుకున్నాను. కుక్ అవుతూ ఉంటే మంచి స్మెల్ కూడా వస్తుంది. అండ్ లాస్ట్లో కొంచెం జీలకర్ర అండ్ లైట్గా వాము వేసి ఫ్రై చేసుకున్నాను. ఇన్ని పప్పులు యాడ్ చేసుకున్నాను కదా, సో ఈజీగా డైజెస్ట్ అవ్వడానికి ఆ రెండు యాడ్ చేశాను. బాగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని కూల్ అవ్వగానే మిక్సీలో వేసుకొని చాలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకున్నాను. అండ్ ఇంకా మెత్తగా లేకపోతే జల్లెడ కూడా పట్టుకోవచ్చు. ఆ పౌడర్ని స్టీల్ కంటైనర్లో వేసి స్టోర్ చేసుకున్నాను. ఇంకా రేపటి నుంచి తినిపించడం స్టార్ట్ చేస్తాను. అండ్ తనకి అవన్నీ పడుతున్నాయా లేదా, తింటుందా లేదా అన్నీ నెక్స్ట్ వీడియోలో ఒక షార్ట్లో పోస్ట్ చేస్తాను. మీరు బేబీ ఫుడ్ విషయంలో ఏదైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే కమెంట్ చేయండి, ఆర్ ఇన్స్టాగ్రామ్లో Viha Vlogsలో డైరెక్ట్ మెసేజ్ డ్రాప్ చేయండి. Thanks for watching.
Please like, share and subscribe.